ఇంకా పేరు నాని ఒక ఆయన ఉన్నారండి. ఆయన ప్రెస్ మీట్లు ఓడిపోయిన తర్వాత కూడా ప్రెస్ మీట్లు పెడుతున్నారండి. ఆయన వైసీపీ గవర్నమెంట్ ఓడిపోయిన తర్వాత కూడా ధైర్యం.
మొన్నటి దాకా అధికారంలో ఉన్నంత కాలం పెద్ద సలహాదారుడుగా సజ్జల మాట్లాడేవాడు. ఇప్పుడు సజ్జల విషయం ఎక్కడ బయటపడి ఆల్రెడీ బయటకు వచ్చింది సార్. ఎందుకంటే విజయసాయి రెడ్డి వీడియోస్ బయట పెట్టింది సజ్జల అన్న విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు విజయసాయి రెడ్డి ఏం చేస్తున్నాడంటే, నువ్వు బాపట్ల రిసార్ట్ లో నువ్వు విడదల రజనీని తీసుకుని వెళ్ళటం కానీ, అక్కడ ప్రతి వారం అక్కడ ఏమేమి సంఘటనలు జరుగుతున్నాయి, అక్కడ కెమెరాలు ఎందుకు ఆఫ్ అయిపోతున్నాయి అన్నీ తెలుసు. వీళ్ళ రాసలీల గురించి ఎవరు బయట పెట్టట్లా, వాళ్లే బయట పెడుతున్నారు.
వాళ్ళు వాళ్ళు అంటారా?
వాళ్ళకి వాళ్లే సార్.
ఏంటి లాభం ఏంటి?
ఇప్పుడు
అదేంటంటే లాభం వాళ్ళకి?
గంట ఎవరు, అంబటి రాంబాబు, సంజన సుకన్య, అవంతి అరగంట వీడియో కాల్స్, విజయసాయి రెడ్డి, శాంతి, sajjala rajini. ఏం సార్ వీళ్ళ గురించి ఇంకా చెప్పేదేమని చెప్పండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీళ్ళు రాజకీయ నాయకుల రసికులా చెప్పాలి.
అంటే గోరంట్ల మాధవ్ మంచోడు అంటారా అతను?
గోరంట్ల మాత బట్టలోడు తీసుకొని వీడియో కాల్స్ చేస్తా అతను పోలీస్గా ఉన్నప్పుడే అతని మీద రేప్ కేసు ఉంది సార్ అతనికి. ఎవరు అసలు వాళ్ళు అంతా రౌడీ షీటర్లు, హత్యలు చేసేవాళ్ళు, అత్యాచారాలు చేసేవాళ్ళు వీళ్ళు. నందిగం సురేష్ కూడా అరటి తోటలు తగలబెట్టాడు రాజధాని ప్రాంతంలో. ఒకప్పుడు 500 కూడా లేని టైం నుంచి ఈ రోజు వేల కోట్లకు అధిపతి ఆయన నందిగం సురేష్. ఎక్కడి నుంచి వచ్చింది సార్ వీళ్ళు? అతను మొత్తం అక్కడ రాజధాని ప్రాంతంలో అసలు పైపులు కానీ ప్రతి ఒక్కటి అమ్మేస్తున్నారు.
ఇప్పుడు ఒక పేరు నాని ఉన్నారు అనుకోండి, ఆ పేరు నాని అంటే ఆయన వచ్చి ఓడిపోయినా సరే, అటు పార్టీ ఓడిపోయినా మాట్లాడుతున్నాడు ధైర్యంగా. అంటే అంత ధైర్యం చూడండి, ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు ఆయన.
ధైర్యంగా మాట్లాడుతున్నాడు. ఏం సార్ వాళ్ళు చేసిన గత 5 సంవత్సరాలుగా వాళ్ళు ఏం చేశారో అన్నీ తెలుసు. ఎక్కడ మచిలీపట్నంలో నీ కొడుకు గంజాయి కేసులో అతను కూడా ఒక ముద్దాయే సార్. ఇతను ఎమ్మెల్యేగా కాకుండా కొడుకు నిలబెట్టాడు, కొడుకు ఓడిపోయాడు. పేర్నాని ఇంతకు ముందు పవన్ కళ్యాణ్ గురించి, అతని క్యాస్ట్ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. ఇప్పుడు వచ్చి బయటకు వచ్చి ఏం మాట్లాడతాడు? ఫలానా దాని గురించి మాట్లాడాడు అని చెప్పండి.
అవునండి.
వీళ్ళు చేసిన అభివృద్ధి ఏంది? అభివృద్ధి ఏమీ లేకుండా రాష్ట్రాన్ని 3 ముక్కలు చేసి 3 రాజధానులు కడతాను, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తాను, వైజాగ్ లో ప్రమాణ స్వీకారం చేస్తాను,
అవునండి.
వైజాగ్ లో కాపురం పెడతాను అని చెప్పి ఈ మాటలు తప్పితే ఏమీ లేదు, డెవలప్మెంట్ ఏమీ లేదు. ఏం మాట్లాడతారు? బయటకు వచ్చి ప్రెస్ మీట్లు ఏమని పెడతారు సార్ వీళ్ళు?
ఓకే. ఇక జోగి రమేష్ అని ఒక అతను అప్పుడు పార్టీ మీద అది వెళ్ళాడు.
అసలు బాబు గారి ఇంటి మీదకి వెళ్ళాడు జోగి రమేష్, ఎవరిని వదిలిపెట్టారు సార్.
బాబు అవునండి.
ఏదంటే ఒకవైపు డెవలప్ జరుగుతుంది.
ఇప్పుడు రాగలరా ఆయన జోగి రమేష్? ఇప్పుడు
ఎక్కడికి వస్తారు సార్? ఏం చేశారని సార్, మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద దాడి చేసే వాళ్ళని వదిలిపెట్టేది లేదు.
అంటే బాబు గారింటికి ఇప్పుడు గేట్ అన్న
బాబు గారి ఇంటి మీదకి వెళ్ళిన జోగి రమేష్ ని వదిలిపెట్టేది లేదు. గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టారు. వల్లభనేని వంశీని వదిలిపెట్టేది లేదు. వీళ్ళు చేసిన అరాచకాలకి వాళ్ళు లేడీస్ అయినా రోజా కానీ విడదల రజని కానీ బాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళు ఏం మాట్లాడారో అన్ని తెలుసు. దోమలు వచ్చి కుట్టకుండా రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారా అని చెప్పి మాట్లాడారు వీళ్ళిద్దరు.
అమ్మో,
అక్రమంగా కేసులు పెట్టారు. చెయ్యని తప్పుకే 3 రోజులు కేసు పెట్టారు. ఒక రకంగా బాబు గారిని చంపేద్దాము, హెలికాప్టర్ లో తీసుకొని వెళ్దాము, ఏ విధంగా అయితే ఇలా తండ్రి చనిపోయాడో ఆ విధంగా చంపేద్దామని అనుకున్నారు. కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వల్ల మీరు మీ వెహికల్ ఎక్కి వెళ్ళండి అని చెప్పి చెప్పడం వల్ల ఆ రోజు బాబు గారు వాళ్ళ వెహికల్ వెళ్ళారు. కాబట్టి ఈ రోజు ఇన్ని అరాచకాలు చేసినా కూడా ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి మీద కానీ వాళ్ళ మీద కానీ కేసులు చిన్న చిన్న, ఒక వైపు అభివృద్ధి జరుగుతుంది, శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు. రెడ్ బుక్ అంటే ఊరికేం రాయలేదు సార్. పాదయాత్రకు వెళ్ళేటప్పుడు ఇబ్బంది పెట్టారు. ఏమన్నా మాట్లాడే కిమ్ములాగా నువ్వు నవ్వితే నీ మీద కేసు, నువ్వు ఏడిస్తే నీ మీద కేసు, నువ్వు మాట్లాడితే నీ మీద కేసు. మాకు ఇప్పుడు ఈ రోజు అమరావతి రాజధాని అయిన తర్వాత మేము 5 ఏళ్ల తర్వాత మాకు ఇప్పుడు స్వతంత్రం వచ్చింది అనిపించింది. 5 ఏళ్లుగా మాకు నరకం చూపించాడు సార్. దగ్గినా తుమ్మినా 41A నోటీసులు వేయటం, తీసుకెళ్ళటం, సిఐడి పోలీసులు కొట్టడం, ఇవన్నీ మీ ఎంపీనే వదలలేదు కదా నువ్వు.
ఓకే.
ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు పెట్టారు. అచ్చెన్నాయుడు మీద కేసు పెట్టారు. ప్రతి ఒక్కళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటా పోయారు.
ఇప్పుడు శ్రీరెడ్డి అన్న ఆవిడ మంచి ఆవిడ అంటారా? ఆవిడ పాపం అదే
శ్రీరెడ్డి మంచి ఆమె ఇక చెప్పేదా కాదు సార్ ఆమె. అంటే ఓయో రూముల్లో దొరికే ఆమె మంచిదని మీరు మాట్లాడుతుంటే నాకు అర్థం కావట్లా.
అంటే
ఆమె ఏంటో ఆమె క్యారెక్టర్ ఏంటో అందరికీ తెలుసు.
ఆవిడ మంచి ఆవిడగా రోజు టీవీలో మాట్లాడుతుంటది అందరితో బాగా, అంటే విషయాలు ఒక చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గురించి ఇంకా అందరూ.
ఒక్కసారి ఆ వీడియో మీరు చూడలేదు అనుకుంటా. ఆమె ఎలాంటిదో ఏంటో ఆమె క్యారెక్టర్ లేదు సార్. ఆమె మాట్లాడే మాటలు కానీ ఒక వేసి ఏ విధంగా అయితే ఒక వేసనే నయం సార్. ఏదో తన కడుపు కోసం తన కుటుంబం కోసం అట్లాగా ఉండాల్సి వచ్చింది. కానీ ఏం అట్లా కాదు, ఏమో ఏపీలో ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏమతనికి ఏమొక డబ్బులు ఇస్తా ఉంటాడు. పవన్ కళ్యాణ్ ని తిట్టడం, చంద్రబాబు ఫ్యామిలీని తిట్టడం, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని తిట్టడం, టీడీపీ అంటే చాలు సార్ తిట్టడం.
షర్మిల గారిని తిడుతుందండి ఆవిడ.
ఇప్పుడు షర్మిలని విపరీతంగా తిట్టింది సార్.
అయ్యో.
సొంత అన్నయ్య అయ్యుండి కూడా షర్మిలని తిట్టిన తిట్లకి ఊరుకుంటున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన పనే. జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా ఆ శ్రీరెడ్డి ఇలా మాట్లాడుతారు, నోటికి వచ్చినట్టు భయంకరంగా. ఏ చెల్లిని కూడా ఆ రకంగా తిట్టరు ఎవరు. ఆ షర్మిల గారిని ఆ రకంగా తిట్టినా కానీ జగన్మోహన్ రెడ్డి సైలెంట్ గా ఉన్నాడు. ఆ పెళ్లిళ్ళ గురించి కానీ, కొడుకు పెళ్లి గురించి కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది.
ఓకే.
ప్రతి ఒక్కరిని నోటికి వచ్చినట్టు అసలు తిట్ట కూడా మాట్లాడడం కూడా మాటలు మాట్లాడింది శ్రీరెడ్డి.
జూన్ 4వ తారీఖు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఉంటుంది అలా ఉందండి. చూసారా ఆ వీడియో? అది భలే ఉంటుంది, భలే చాలా బాగుంటుంది అది.
ఎవరు శ్రీరెడ్డి?
ఉంటది, భలే ఉంటది అని, చాలా బాగుంటది అది.
ఎవరు గెలిచారు? ఎవరు గెలిచారు? నిజంగా వైఎస్ఆర్సిపికి గనక సేమ్ ఇదే సీట్లు వచ్చినట్టయితే అసలు ఏపీలో పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది సార్.
ఉంటది. అలా.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, వాడు టీడీపీ పార్టీ అంటే మొత్తాన్ని చంపేసేవాళ్ళు. రాష్ట్రం శ్మశానం ఎప్పుడో వాళ్ళు ఎప్పుడో అన్నారు, అమరావతి కమరావతి కమ్మ రాజధాని శ్మశానం శ్మశానం అని మాట్లాడారు. వీళ్ళు అధికారంలోకి వచ్చినట్లయితే అదే జరిగేది. మీకు మాచర్లలో సంఘటనలు జరిగినాయి కరెక్ట్గా ఎలక్షన్ టైంలో.
ఓకే.
కూటమిలో భాగంగా బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టే ఒక మాచర్లో ఒక సంఘటన జరిగింది. బీజేపీతో గనక టీడీపీ పొత్తు పెట్టుకున్నట్టయితే మాచర్లో జరిగిన సంఘటన 26 జిల్లాల్లో జరిగేది. ఎక్కడా కూడా టీడీపీకి ఓట్లు పడే కాదు. వాడన్నట్టు 170కి 170 సీట్లు వాళ్లే గెలిచేవాళ్ళు.
ఓకే.
బీజేపీతో గనక పొత్తు లేకపోయినట్టయితే వాళ్ళతో పొత్తులో ఉన్నా కూడా అప్పుడు ఈవీఎంలు బాలగొట్టారు, శేషగిరిరావు అనే అతను తలకాయ బాలగొట్టారు.
ఓకే.
ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగినాయి. ఒక మహిళ మీద ఇక్కడ సార్ గొడ్డలతో దాడి చేసినా కానీ ఆమె అక్కడి నుంచి ఎలక్షన్ డ్యూటీలో నుంచి లెగవల, సాయంత్రం దాకా అక్కడే కూర్చోండి సార్.
నరికారు. కూర్చుంది. ఇక
ఎక్కడ హైదరాబాద్ నుంచి వచ్చి మరి విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఓట్లు వేశారు సార్. మా రాష్ట్రాన్ని కాపాడుకుంటాము, మా ఆస్తుల్ని కాపాడుకుంటాము. మెయిన్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి 3 రాజధానులు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, వైజాగ్ లో ప్రమాణ స్వీకారం చేస్తా, వైజాగ్ లో కాపురం పెడతా, ఆయన చేసిన అరాచకాలు అన్ని.
మరి ఇక రోజా గారు ఇప్పుడు ఒక 500 కోట్లు పెట్టి విశాఖపట్నంలో రిషికొండ మీద బిల్డింగ్ కట్టారు, ఓడిపోయారు, పార్టీ కూడా రాలేదు. ఇప్పుడు మరి ఆవిడ ఏంటండి, ఆవిడ పని ఏంటి, ఆవిడకి ఏముంటుంది పని ఇంకా?
రోజా పరిస్థితి, రోజా దాదాపుగా గత 5 సంవత్సరాల్లో 5,000 కోట్లు సార్ అక్రమంగా. అది ఎర్రచందనం కావచ్చు, మట్టి మాఫియా కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, కల్తీ మద్యం ద్వారా కావచ్చు.
గత 5 సంవత్సరాల్లో ఏ ఒక్క ఎర్రచందనం లోడు కూడా దొరకలే మీకు.
దొరకలేదండి.
అక్కడ కడప, చిత్తూరు, నెల్లూరు దగ్గర రాయలసీమ శేషాచలం అడవులో దొరికే ఎర్రచందనాన్ని ఏపీ నుంచి తమిళనాడు బోర్డర్ దాకా తీసుకెళ్ళటం పెద్దిరెడ్డి పని.
అంటే
అక్కడి నుంచి రోజా కానీ, రోజా అన్నదమ్ములు ఇద్దరు రౌడీ షీటర్లు, వీళ్ళు చెన్నై నుంచి చైనాకు ఎక్స్పోర్ట్ చేయటం. గత 5 సంవత్సరాలుగా ఈమె 5,000 కోట్లు సంపాదించింది అక్రమంగా.
5,000 కోట్లు అండి. అమ్మో!
5,000 కోట్లు, 151 మంది ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కళ్ళు కూడా 5,000 కోట్లకి ఎవరు కూడా తక్కువ సంపాదించలే. అది పరిస్థితి.
5,000 కోట్లు అండి.
ఒక్కళ్ళు కాదు సార్, 151 మంది ఎమ్మెల్యేలు. ఏం లేదు, రాష్ట్రాన్ని కుక్కలు చించిన విస్తరణ చేశారు. రాష్ట్ర అప్పు ఇప్పుడు 15 లక్షల కోట్లు. ఆ రోజు ఇంట్లో నుంచి బయటకు రాని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఈ రోజు దండుపాలెం బ్యాచ్ మొత్తం కూడా అసెంబ్లీ ముందు నల్ల టవల్ వేసుకొని వీళ్ళు ధర్నా అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నారు ఏంటి? మధుసూదన్ రావు అతను పేరు పెట్టి మరి ఒక పోలీస్ అధికారిని మాట్లాడుతున్నారు అంటే నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి అందరికీ తెలియదా? నువ్వు అధికారంలో రాకముందే నీ మీద 38 కేసులు ఉన్నాయి, కొత్తగా 148 కేసులు యాడ్ అయినాయి. నువ్వు చేసిన అరాచకాలు ఒకటా రెండా, 2 లక్షల ఎకరాల్లో వైజాగ్ లో గంజాయి పంట, 25,000 కేజీల డ్రగ్స్ వైజాగ్ రావటం మీకు తెలియదా? కల్తీ మద్యం ద్వారా దాదాపు 50,000 కోట్లు అప్పు తీసుకొని వచ్చాడు సార్ జగన్మోహన్ రెడ్డి. 1,00,000 మంది చనిపోవటానికి కారణం. ఇక్కడ సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా చనిపోవటం జరిగింది. వాళ్ళు అక్కడ ఏపీలో బూమ్ బూమ్ బీర్లు తాగటం కానీ వీళ్ళంతా దాదాపుగా.
ఓకే.